ఏంటి తమ్ముడు సార్ మాకు రోడ్లన్నీ బాగున్నాయి సార్ నీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రంజా సార్ పన్నెండు నెలలు అవుతుంది సార్ పన్నెండు పన్నెండు నెలలు అవుతుంది సార్ పన్నెండు నెల నుంచి ఆటోను వేసాను సార్ ఇంకా ఇంకేంటి ఏ విషయాలు అన్ని బాగున్నాయి సార్ అన్ని రోడ్లు అన్ని బాగా వేసారు రోడ్లు అన్ని సీసీ రోడ్లు అన్ని వేసారు సార్ ఎట్లుండేది ఇప్పుడు ఎట్లుండే రోడ్లన్నీ ఒకప్పుడు అన్ని గులక రాలేదు సార్ ఇవన్నీ అంత గ్రావెల్ రోడ్ ఉంది అంత అంతా రాళ్ళు రాళ్ళు ఉన్నాయి సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ మాకు మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ బ్ చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు రోజంతా గడుస్తుంది సార్ ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీనింత వరకు ఆటో డ్రైవర్స్ అందరికి అది ఇప్పిస్తాను నేను సార్ చేసి కన్వర్షన్ చేస్తా సార్ అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు బా ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నా అవును సార్ ఆటో డ్రైవర్లు కానీ టాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకి గానీ కూలి పనులు చేసిన వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ అనే అవును సార్ అన్ని సార్లు మీరు ఓట్లు వేస్తారు ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓకే చేస్తాను ఓట్లేస్తాను సార్ ఇప్పుడు మనం మిత్ర అని ఒక యాప్ తీసుకొచ్చాము మేము వాట్సాప్ గవర్నమెంట్ సార్ అవును సార్ ఏమైనా నిన్నా దాని గురించి విన్నా సార్ విన్నా సార్ విన్నావా సార్ వాళ్ళు మనకు వచ్చి ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి అవు సార్ అవు సార్ గ్యాస్ సర్వీస్ కావాలన్నా నేటివిటీ కావాలన్నా ఏ పని కావాలన్నా ఏదన్నా మాకు గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకున్న కూడా దాంట్లో అప్లై అప్లై చేసుకోవచ్చు సార్ అప్లై చేయొచ్చు ఆటో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ గారు పెట్టేసుకో పెట్టేసుకో సార్ అన్ని అందులోనే ఉంటాయి మీ విజన్ బాగుంటుంది సార్ మీ ఆలోచన కానీ మీరు అన్నిటి ముందు గ్రహించి ఆలోచిస్తారు సార్ మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడనేది కానీ సార్ మీరు కలిసినది బిలిగేట్స్ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ మీరు యూత్ అంతా మీరంతా ఇన్స్పిరేషన్ భవిష్యత్తు బాగుండాలి అవును సార్ అంతా ఐటి కంపెనీలు కూడా వస్తున్నాయి ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని అవును సార్ ఎందుకు చదువుకోకూడదు సార్ మా డాడీ చనిపోయాడు సార్ పదకొండేళ్ళు ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్ లో ఆఫ్లైన్ లో చదువుకుంటే స్లోగా పని చేసుకుంటున్నా పైకి రావచ్చు సార్ ఎన్ని కిలోమీటర్ దిగుతా రోజుకి సార్ హండ్రెడ్ వంద కిలోమీటర్లు దిగుతా సార్ కిలోమీటర్ పోతా వంద ఆ చుట్టుపక్కలంతా సార్ చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు ఉంటాయి సార్ హాస్పిటల్కి అందుకు వెళ్తాంట సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ బడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ తీరికంగా ప్రాణం వస్తుంది జమ్మల ముడుగు ఇక్కడ పొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్ అన్నీ డెవలప్ అవుతాయి సార్ అన్ని డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిరకాల వంచౌసింగ్ ప్లాంట్ రావాలని ఈ ఏరియా ఏరియాలో సార్ అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ని పేరు పెట్టి సార్ పని ప్రారంభించారు స్పీడ్ స్పీడప్ చేస్తాను సార్ అన్ని క్లియరెన్స్ చేస్తున్నాం సరే రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి ఫేజ్ వన్ మూడేళ్ళు మూడేళ్ళు ఇంకేంటి విషయాలు చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటున్నారు అందరికీ అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్ రేపే అన్నదాత శుక్తి రైతులకు కూడా ఇస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా సార్ ఐదు వందల యూనిట్లు పవర్ పవర్లూమ్కి పవర్లో రెండు వందల యూనిట్లకి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంట్ కూడా ప్రారంభిస్తాం సార్ అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టీ కూడా ఉండదు సార్ అది ఎంతైనా గవర్నమెంటే కడుతుంది దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్ని పేదవాళ్ళ కోసం తీసుకున్నాం సార్ చూసావు అన్న క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం నెలవారుగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ సార్ అమ్మకు ఇప్పుడు మీ అన్న కొడుకున్నాడు చూసా తర్ది ఇయట్ గా పది ఐదు వేలు రూపాయలు డబ్బులు ఇస్తున్నాం రేపు ఇంకా ఒక అమ్మాయి ఉంది అమ్మాయి పెద్ద అయింది అని కొన్ని కూటలు పెరిగిపోతే ఆ అమ్మాయికి అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము రేషన్ ఇస్తున్నాం ఇంక అన్నీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం ఆర్థిక ఇది కూడా తగ్గాలి అసమానత అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు సార్ దత్తత తీసుకుంటే సార్ వాళ్ళు మేము కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే లీకేజ్ అవును సార్ అవును సార్ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా కోసం పేదవాడు పేదవాడిని తిననే ఉండాలని మీ విజన్ సార్ ఇది రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ ఆర్థిక అసమానత తగ్గాలి పేదవాడికి బను అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో వెనుకులు మాత్రం వెనుకులు అయిపోయేవాళ్ళు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం ప్రజాదరణ దోచుకునేవాళ్ళు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయి అవును సార్ ఇప్పుడు నేను దాన్ని లైన్ చేస్తాను సార్ అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టి వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం అవును సార్ నిరంతరం